శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆశ్వీజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం. ఇక ఈ సూర్యగ్రహణం లోపుగా తులరాశి వారు అతిపెద్ద శుభవార్తను వింటారు. ఆ శుభవార్త విని మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వచ్చి మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి ఈ అక్టోబర్ 2వ తేదీ ఆశ్వీజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు తులరాశి వారు వినబోయే ఆ అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి వారిని మనం చూసుకున్నట్లయితే కనుక వీరు ఎంతో దానగుణం, దయాగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందచందాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా, ఉల్లాసంగా ఉండడానికి, గడపడానికి ప్రయత్నిస్తారు. ఇక తులారాశి వారి బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాముఖ్యతనిస్తారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎన్నటికీ మర్చిపోరు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా అండగా నిలబడతారు. ఇక తులారాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించిన విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే అనుభవాన్ని గడిస్తారు. ఇక తులారాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 2024 అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన ఆశ్వీజ అమావాస్య అలాగే సూర్యగ్రహణంలోపు గ్రహాలలో స్థితిగతుల కారణంగా వీరైతే అతిపెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే శుభవార్తలతో పాటుగా వీరు కొన్ని జాగ్రత్తలు పడాలి. అంతేకాకుండా మీకు ఈ ముగ్గురు మనుషుల నుంచి ఆపద కూడా పొంచి ఉంది. అయితే ఆ ముగ్గురు ఎవరు, వారితో మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి అంటే గనక, మీరు ఈ అక్టోబర్ 2వ తేదీ ఆశ్వేజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు ఇప్పటిదాకా ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడుతూ ప్రతి పనిని ఎంతో చక్కగా చూసుకుంటూ చేసుకుంటూ వచ్చారో మీకైతే మనుషుల మధ్యలో అలాగే సమాజంలో ఎటువంటి గుర్తింపు అనేది లేకపోవడం మీకు చాలా ఎక్కువగా ఎంతో బాధాకరంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇక ఇక్కడి నుంచి అలా ఉండదు. మీకు ఇప్పటి నుంచి దశ అనేది మారిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ చాకచక్యంతో, అలాగే మీరు చేసే ప్రతి పనులతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళకు మీరే ఆదర్శంగా నిలుస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఒక్క పనిని ప్రజలు గుర్తిస్తారు. మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక తులారాశిలో ఎవరైతే స్టూడెంట్స్, విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా చదువుల్లో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వాళ్ళు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితాలు అనేవి వారికి దక్కుతాయి. ఇక ఈ రాశి వారిలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్టీని కొనండి. ఎందుకు అంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అయింది. కాబట్టి మీరైతే మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాపర్టీస్ రూపకంగా ప్రతి ఒక్కటి మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో అయితే మిమ్మల్ని మోసం చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కొనే ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలో, లావాదేవీల విషయంలో, అలాగే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ని చాలా నీట్ అండ్ క్లియర్గా చదివి అర్థం చేసుకొని ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీరు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు, రాదు. ఇక తులారాశి వారికి ఈ అక్టోబర్ 2వ తేదీ ఆశ్వజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు, హోదా, పరపతి, పలుకుబడి అనేది వస్తుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడిన వాళ్ళు అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు. అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే నిన్న మొన్నటి దాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రానే రాలేదు. కానీ ఈరోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు మన దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి వారే మిమ్మల్ని ముంచి ప్రయత్నం చేస్తారు, మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని కానీ లేదా బంధాన్ని కానీ నమ్మకండి. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు వినవద్దు.
అందరూ చెప్పింది వినండి, కానీ మీ మనసుకు నచ్చిందే మాత్రం చెయ్యండి. ఒకవేళ ఎవరైనా మీకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటే వినండి, కానీ దాన్ని ఆచరించకండి. ఇక తులరాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్లకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే వాళ్ళు కూడా చేపట్టిన ప్రతి ఒక్క పని మంచిగా కుదురుతుంది. మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే తులారాశి వారికి ఈ సమయంలో పని ఒత్తిడి పెరగడం, నరదృష్టి అనేది ఎక్కువగా కలగడం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వేధిస్తాయి. కానీ మీరు ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంటుంది. సరైన సమయానికి నిద్ర, మెడిటేషన్, వ్యాయామం, సమయానికి భోజనం ఇలాంటివి మనం చేస్తూ ఉంటే మన ఆరోగ్యం అనేది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని మీరు చక్కగా కాపాడుకోండి. ఇక తులారాశి వారికి వ్యాపారం పరంగా చూస్తే ఈ విషయంలో మీకు కొత్త కొత్త పరిచయాలు జరుగుతాయి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి, ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో లాస్ వచ్చే సూచనలు, అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తులరాశి వారికి డబ్బు విషయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక్కడి నుంచి మీ దశ అనేది మారిపోతుంది. మీరు ఏది చెయ్యాలి అని అనుకున్న దానిలో విజయాన్ని సాధిస్తారు. అయితే తులరాశి వారు ఈ అక్టోబర్ 2వ తేదీ ఆశ్వజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసేయండి. ప్రయాణం మీకు ఇప్పుడు అస్సలు కలిసి రాదు. దానికి తోడు మీ ఇంట్లో మీ ఫ్యామిలీ ఇష్యూస్లో కుటుంబంలో ఎవరో ఒక్కళ్ళకి హెల్త్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే సూచన కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరే దగ్గర నుండి చూసుకోవాలి. ఈ సమయంలో మీ కుటుంబంతో ఎంతైతే సమయాన్ని గడుపుతారో మీకు మీ ఫ్యామిలీతో ఉన్న రిలేషన్ అనేది బాగా మెరుగుపడుతుంది. ఒకవేళ మీరు ప్రయాణించాల్సి వస్తే కనుక మీరు సెల్ఫ్ డ్రైవింగ్కు దూరంగా పెట్టి మీతో ఒక డ్రైవర్ని తీసుకువెళ్ళండి. అలాగే మీ యొక్క కుటుంబాన్ని కూడా మీరు దగ్గరుండి చూసుకోవడం ఎంతైనా మంచిది. ఇక తులారాశి వారికి కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్ళు ఈ సమయంలో బాగా స్థిరపడతారు. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా ఊహించని లాభాలు వస్తాయి. అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా, అద్భుతంగా జరుగుతుంది. కాకపోతే దానికి తోడు మీకు ముఖ్యంగా నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తరచుగా మీరు దిష్టి తీయించుకోండి. ఎక్కువగా జనాల కళ్ళలో పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటారు, కానీ చాలాసార్లు ఆ నలుగురే మీ వెనకాల గొయ్యి తీస్తూ ఉంటారు. ఈర్ష్యాభావం మీకు తగులుతూ ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్క అడుగు ఆచితూచి ఆలోచించి వేయండి. ముఖ్యంగా మీ ఆదాయం గురించి, మీ సక్సెస్ గురించి, అలాగే మీకు వచ్చిన లాభాల గురించి ఎక్కడ ఎవరితో మీరు డిస్కషన్స్ అనేది అస్సలు చేయకండి. దీనివల్ల మీకు భవిష్యత్తులో ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు.
ఇక తులారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసాను పఠించండి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకం చదవండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క తులారాశి వారికి మరిన్ని శుభ ఫలితాలను కలగజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.